నమస్కారం. నాయకత్వం అనగానే మనకు పెద్ద పెద్ద పదవులు, అధికారం ఇవే కదా గుర్తుకొస్తాయి. కానీ నిజమైన నాయకత్వం మనందరిలో, మన రోజువారీ పనులలోనే దాగి ఉంది. ఈ రోజు మనం అహంకారం లేని వినయం, ఉక్కులాంటి సంకల్పం కలిస్తే ఎలాంటి అద్భుతమైన నాయకత్వం పుడుతుందో తెలుసుకుందాం.
సరే, ఈ ఒక్క చిన్న ప్రశ్నతో మన ప్రయాణం మొదలు పెడదామా? ఒక్క క్షణం ఆలోచించండి. నాయకత్వం అనేది కొందరికే దక్కే ఏదో పెద్ద బహుమతి కాదు. మనమందరం ప్రతిరోజూ ప్రయత్నిస్తే నేర్చుకోగలిగే ఒక మంచి పద్ధతి అయితే ఎలా ఉంటుంది? ఈ ఒక్క ఆలోచనే మనపై మనకున్న ఎన్నో హద్దులను చెరిపేస్తుంది.
మనలో చాలామందికి నాయకత్వం అనగానే కొన్ని అపోహలుంటాయి. అవి మనల్ని ముందుకు వెళ్లకుండా అలా ఆపేస్తుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూసారా, నాయకత్వం అంటే ఎవరో స్పెషల్ వాళ్లకే సాధ్యం. నాకేం పెద్ద పదవి లేదు కదా, నేనొక్కదాన్ని ఒక్కణ్ణి ఏం మార్పు తీసుకురాగలను? ఇలాంటి ఆలోచనలు మనందరికీ వస్తుంటాయి. అచ్చం పరీక్ష రాయడానికి ముందు మనకు భయమేస్తుంది కదా, అలాగనమాట. ఈ సందేహాలు మనల్ని బాధ్యత తీసుకోకుండా వెనక్కి లాగుతాయి. ఇలాంటి ఆలోచనల్లోనే ఉండిపోతే మనమెప్పుడూ ఇతరుల వెంటే నడుస్తాం తప్ప మనలోని అసలైన సత్తాయేంటో మనకే తెలియదు. కాని ఈ పాత దారిని వదిలి మనమే నాయకులుగా మారడానికి ఒక కొత్త అద్భుతమైన మార్గం ఉంది. సరే, అయితే ఈ ఆలోచనల నుంచి బయటపడటానికి ఒక మంచి దారి ఉంది. అదేంటో చూద్దాం. ఇక్కడ చూడండి, పాత ఆలోచనలకు కొత్త ఆలోచనలకు ఎంత తేడా ఉందో. పాత ఆలోచన ప్రకారం నాయకులు పుట్టుకతోనే వస్తారు. కాని కొత్త ఆలోచనేంటంటే నాయకత్వాన్ని మనం మెల్లమెల్లగా ఒక్కో అడుగు వేస్తూ నిర్మించుకోవచ్చు. అలాగే పాత పద్ధతిలో పదవి ముఖ్యం, కాని కొత్త మార్గంలో మన గుణం, మన క్యారెక్టర్ ముఖ్యం. అంటే మనల్ని నాయకుడిగా నిలబెట్టేది మన టైటిల్ కాదు, మన ప్రవర్తనే అన్నమాట.
సరే, అయితే ఈ ప్రయాణం మొదలు పెట్టడానికి ఒక 4 చాలా సులువైన స్టెప్సున్నాయి. అవేంటో చూద్దామా? ఇదేం పెద్ద కష్టమైన పనేం కాదు. మనమెంతో ఇష్టంగా ఒక వంటకాన్ని తయారు చేస్తాం కదా, అలాగన్మాట.
మొదటిది వినయం. అంటే ఏంటి? మన తప్పుల్ని ఒప్పుకోవటం, వేరే వాళ్లు మంచి పని చేస్తే వాళ్లని మెచ్చుకోవటం. రెండవది సంకల్పం. అంటే కష్టాలు వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా ధైర్యంగా నిలబడటం. మూడవది ఇతరుల అభివృద్ధి. మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్లు కూడా ఎదిగేలా సహాయం చేయటం. ఇక చివరిగా నిస్వార్థం. అంటే మన అహంకారం కన్నా మన లక్ష్యానికి ఎక్కువ విలువివ్వటం. స్కూల్లో మన ఫ్రెండ్కి ఏదైనా లెక్కరాకపోతే మనం హెల్ప్ చేస్తాం కదా, అది ఒక రకమైన నాయకత్వమే.
మనం ఈ 4 మంచి పద్ధతులు పాటిస్తే వచ్చే ఫలితం ఎంత అందంగా ఉంటుందో చూడండి. మన పదవీని చూసి కాదు, మన మంచి ప్రవర్తనను చూసి అందరూ గౌరవిస్తారు.
మన టీం వాళ్ళు మనల్ని మనస్ఫూర్తిగా నమ్ముతారు. మన ప్రభావం ఒక పువ్వు వికసించినట్లు చాలా సహజంగా పెరుగుతుంది. ఈ నాయకత్వం అనేది ఏదో పెద్ద పెద్ద కంపెనీల్లోనే కాదు, మన రోజువారీ జీవితంలో కూడా ఉంటుంది. అదెలాగో కొన్ని చిన్న చిన్న ఉదాహరణలతో చూద్దాం. ఒక విద్యార్థి కథ చూద్దాం. మొదట ఆ అబ్బాయి అమ్మాయి ఏమనుకున్నాడంటే, నేనేం క్లాస్ మానిటర్ని కాదు కదా, నేను లీడ్ చేయలేను అని. కానీ తర్వాత తన ఆలోచన మార్చుకున్నాడు. సరే, నేను నా క్లాస్మేట్స్కి సహాయం చేయడం ద్వారా నాయకుడుగా ఉంటాను అని అనుకున్నాడు. అంతే, ఎలాంటి పదవి లేకపోయినా తన చేతలతోనే నిజమైన నాయకుడయ్యాడు.
ఇప్పుడు ఒక ఉద్యోగి కథ చూద్దాం. మొదట్లో నాకు ప్రమోషన్ వస్తేనే నేను లీడర్లా ఉంటాను అనుకునేవాడు. కాని తర్వాత లేదు, నేనీరోజే బాధ్యతగా ఉండి నా టీంకి సహాయం చేస్తాను అని అనుకుని పనిచేయడం మొదలుపెట్టాడు. చూడండి, చొరవ తీసుకోవటమే కదా అసలైన నాయకత్వం.
ఇక ఒక వ్యాపార యజమాని కథ. ఇందులో చాలా మంచి పాఠముంది. మొదట్లో నేనే బాస్ని, అందరూ నా మాటే వినాలి అనుకునేవాడు. కాని తర్వాత అర్థం చేసుకున్నాడు. నాయకత్వమంటే అధికారం చూపించడం కాదు, తనతో పాటు ఉన్నవాళ్లని కూడా ఎదిగేలా చెయ్యడమని, భవిష్యత్తు నాయకుల్ని తయారు చెయ్యడమని. మన దేశంలో దీనికొక అద్భుతమైన ఉదాహరణ ఇన్ఫోసిస్. నందన్ నీలేకని గారు కంపెనీని నడిపించిన తీరు మనమిప్పటిదాకా మాట్లాడుకున్న నాయకత్వానికి చక్కటి ఉదాహరణ. దీన్నే 5వ స్థాయి నాయకత్వం అంటారు. అంటే ఏంటో తెలుసా? వ్యక్తిగతంగా ఎంతో వినయంగా ఉండటం, అదే సమయంలో పని విషయంలో మాత్రం చాలా గట్టి సంకల్పంతో ఉండటం. మనం మాట్లాడుకున్న వినయం, సంకల్పం, నిస్వార్థం ఇవన్నీ అందులో భాగం.
ఈ నాయకత్వం వెనుకున్న అసలైన అందాన్ని చెప్పడానికి ఒక చిన్న కొవ్వొత్తి కథ చెప్తాను. ఒక కొవ్వొత్తి మరొక కొవ్వొత్తిని వెలిగించడం వల్ల ఏమీ కోల్పోదు, కాని గది మొత్తం ప్రకాశవంతమవుతుంది. ఇందులో ఎంత మంచి అర్థముందో కదా!
చూసేరా, ఈ కొవ్వొత్తి కథలాగే నిజమైన నాయకులు తమ వెలుగును పక్కన వాళ్లకి కూడా పంచుతారు, వాళ్లు కూడా ప్రకాశించేలా చేస్తారు. అలా చేయడం వల్ల తమ వెలుగు ఏమాత్రం తగ్గదు, పైగా అందరి విజయంతో తమ విజయం ఇంకా పెరుగుతుందని వాళ్లకు తెలుసు.
అందుకే అంటారు, నాయకులు పదవుల్లో పుట్టరు. నాయకులు ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న పనులలో, అంటే వినయం, ధైర్యం, సేవలాంటి పనులలో పుడతారు.
సరే, ఈరోజు మనం ముగించే ముందు ఈ ఒక్క మంచి మాటను మనసులో అనుకుందాం. నేను 5వ స్థాయి నాయకుడిగా ఎదుగుతున్నాను. నేను వినయంతో జీవిస్తాను, బలమైన సంకల్పంతో పనిచేస్తాను మరియు నాతో పాటు ఇతరులను కూడా వృద్ధి చేస్తాను. గుర్తుంచుకోండి, ప్రతిరోజూ నేర్చుకునే చిన్న విషయమే రేపటి మన పెద్ద విజయానికి పునాది.